Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వైఎస్ రాజశేఖర రెడ్డి వారసులు ఎవరు? వారసులు ఎవరు అని ఏం అడుగుతా పవన్? ఓ పక్కన జగన్మోహన్ రెడ్డి, ఇంకో పక్కన షర్మిల, ఇద్దరు వారసులే కదా, ఇదే కదా ఉన్నది అంటే, లేదండి ఇక్కడ క్లెయిమ్ చేసుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. రాజశేఖర రెడ్డి వారసులు అంటూ వచ్చేవాళ్ళు కుట్రలు చేస్తున్నారు, రాజకీయ కాంక్షతో వస్తున్నారు ఇది అని చెప్పి మాట్లాడుతున్నారు. కాబట్టి అసలు వారసత్వం ఎవరిది అంటే, రాజశేఖర రెడ్డి గారు రాజకీయాలకి నీ అవసరం లేదు అని చెప్పి బెంగళూరులో ఉంచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి అసలు వారసుడా? లేదు, తన ప్రాణానికి ప్రాణంగా తన ఆత్మలాత్మగా పెంచుకున్నటువంటి తన ఆలోచన ధోరణి సైతం పుణికిపుచ్చుకున్నటువంటి షర్మిల అసలైన వారసురాలంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎందుకో ఒకసారి తప్పుడు నిర్ణయం ఇచ్చారు, ఈసారి లేదు షర్మిల అసలు వారసురాలు, వాస్తవాలన్నీ బయటకు వస్తున్నాయని కూడా అంటున్నారు. అయితే దీని వెనకాల అసలు ఏ కథా కమామిషి ఉంది, రాజకీయంగా షర్మిల బయటికి రావడానికి గల కారణాలు ఏంటి అనే దాని మీద brother anil kumar షర్మిల గారి భర్త చాలా సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన అన్నటువంటి మాటలు ఏంటి అనేది మనం చూసినట్లయితే, అసలు రాజకీయాల్లోకి ప్రవేశించినప్పుడు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఉండొచ్చు కదా, ఆల్రెడీ ఇక్కడ ప్రచారాలు పాదయాత్రలు అన్నీ చేశారు కదా, మరి ఇక్కడ ఎందుకు చేయలేదు అన్నదానికి ఆయన సమాధానంగా చెప్తూ వైఎస్ఆర్టీపీ పార్టీని స్థాపించిన నేపథ్యాన్ని ఆయన వివరిస్తూ, గతంలో కూడా రాజకీయాల్లో ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి కోసం 3200 కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. అయితే ఆ సమయంలో పార్టీ పెట్టేటువంటి ఆలోచన ఆవిడకి లేదు, షర్మిలకి లేదు. అన్నయ్య కోసం చేస్తున్నాను, నాన్నగారి కోసం చేస్తున్నాను, నేను ఇది చేసి సరిపోతుంది, నేనేం రాజకీయంగా పార్టీ పెట్టాలనో లేదంటే ఇది చేయాలనో నేను అనుకోవట్లేదని చెప్పారు. 2020 సంవత్సరంలో ఎప్పుడైతే 2019 ఎన్నికలు అయిపోయి జగన్మోహన్ రెడ్డి గెలిచాడు, ఎవరికి వాళ్ళు సైలెంట్గా కూర్చున్నారు, అప్పుడు ఎన్నికల వ్యూహకర్త అయినటువంటి మన ప్రశాంత్ కిషోర్ బెంగళూరులోని తన ఇంటికి వచ్చి షర్మిలను కలిశారని, తెలంగాణకి వచ్చి అక్కడ ఖచ్చితంగా మీరు పని చేయాలని సూచించారని కూడా ఆయన చెప్పడం జరిగింది. అంటే అప్పటికి ప్రశాంత్ కిషోర్కి కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఏమవుతోంది అనే దాని మీద ఒక క్లారిటీ ఏడ్చి లేదు. అప్పటికి బీఆర్ఎస్కి పనిచేశాడు, అదే ఉరఫ్ టీఆర్ఎస్కి పనిచేశాడు, పనిచేసిన తర్వాత ఇక్కడ వైఎస్ఆర్సీపీకి పనిచేశాడు, అంతా అయింది, మొత్తానికి చేశారు. అయితే తెలంగాణకు వచ్చి ఖచ్చితంగా పనిచేయాలి అంటే తెలంగాణ వాళ్ళు బాధపడొద్దు, నా చెల్లిని పంపిస్తానని గతంలో జగన్మోహన్ రెడ్డి అన్నారు అంటూ ప్రశాంత్ కిషోరే గుర్తు చేశాట. అంటే షర్మిలకి రాజకీయాల్లోకి రావడానికి ముందు ఇంట్రెస్ట్ లేదు, కానీ వెళ్ళి ప్రశాంత్ కిషోర్ తెలంగాణకి నా చెల్లెల్ని పంపిస్తాను అని చెప్పి చెప్పారట. అది గుర్తు చేస్తే సరే అయితే వెళ్ళండి అన్నని అడగండి అని కూడా షర్మిల సమాధానం చెప్పడం, ప్రశాంత్ కిషోర్ వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని అడిగితే ఏం చెప్పారనేది చూస్తే, లేదు లేదు పార్టీ పెట్టొద్దు, తెలంగాణలో కేసీఆర్ మేము పార్ట్నర్స్ అయ్యాం, అఫ్ కోర్స్ అది కరెక్టే, పొత్తు ధర్మంలో భాగం, మరి కలిసి పనిచేస్తున్నాము, రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి ఇది అని చెప్పి చేశారు కాబట్టి. సో తెలంగాణ రాజకీయాల్లోకి వస్తే మిమ్మల్ని కేసీఆర్ ఇబ్బంది పెడతానని జగన్ చెప్పారట. అంటే షర్మిలని కేసీఆర్ ఇబ్బంది పెడతాడు, షర్మిలని కేసీఆర్ ఇబ్బంది పెడతాడు అని చెప్పారు. ఆ తర్వాత జగన్ షర్మిల మధ్య విభేదాలు మొదలయ్యాయి. షర్మిలను నిర్లక్ష్యం చేయడం జగన్ మొదలుపెట్టారు. అదే సమయంలో పార్టీ పెట్టచ్చు కదా అని షర్మిలను చాలామంది అడిగితే ఒకరోజు షర్మిల ప్రత్యేకంగా ప్రార్థన చేసుకుని, నేను తెలంగాణ రాజకీయాల్లోకి ప్రవేశించాలనుకుంటే ఏదో ఒక సంకేతం ఇవ్వండి దేవుడా అని చెప్పి ఆవిడ ప్రార్థించారట. సుమారు 2 నెలల తర్వాత ప్రశాంత్ కిషోర్ మళ్ళీ మా ఇంటికి వచ్చి ఫోన్ చేసి వచ్చారు, మీరు తెలంగాణ రాజకీయాల్లోకి రావాలి అని చెప్పి షర్మిలతో మళ్ళీ చెప్పడం. ఆ సమయంలో కూడా మా అన్న వద్దన్నాడు కదా, తెలంగాణ రాజకీయాల్లోకి నేను రాను అని చెప్పి షర్మిల చెప్పారు అని. కానీ మీరు ఖచ్చితంగా ఈ సమయంలో తెలంగాణ రాజకీయాల్లోకి వచ్చి తీరాల్సిందే అని ప్రశాంత్ కిషోరే చాలా ప్రెషర్ చేశాడని, ఇప్పుడు మిమ్మల్ని వదిలేస్తే ఎలా అని చెప్పి కూడా అనడంతో తెలంగాణ రాజకీయాల్లో అడుగు పెట్టాలని అప్పుడే ఆవిడ నిర్ణయించుకొని సొంత అన్నయ్య మీద పోరాడడం అనేది ఇష్టం లేక తెలంగాణను ఎంచుకున్నారు అంటూ brother anil kumar చెప్పారండి. సో మొత్తానికి బాగా గట్టిగానే ప్లాన్ అనేది జరిగింది. సో జగన్మోహన్ రెడ్డి చెల్లెల్ని రాజకీయాల్లోకి రానివ్వలేదు అన్నది మాత్రం ఇక్కడ స్పష్టం. అది కేసీఆర్ గురించా, వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి పొత్తు గురించా, ఇంకో దాని గురించా తెలియదు, కానీ ఇదైతే మాత్రం వాస్తవంగానే ఉంది. ఇక వైఎస్ఆర్టీపీ ద్వారా తెలంగాణలో మంచి నాయకులను తయారు చేయాలనేటువంటి ఎజెండాతో షర్మిల పనిచేశారని, మంచి పాలన తీసుకురావాలని ప్రయత్నం చేశారని, కేసీఆర్ ఓడించాలనే లక్ష్యంతో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఆవిడ పోటీ చెయ్యలేదు అని, పోటీ చేస్తే కేసీఆర్ గెలిచే అవకాశం ఓట్ల చీలి ఉంటుంది కాబట్టి వెనక్కి తగ్గారని, వైఎస్ఆర్టీపీని నమ్ముకున్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో, షర్మిల వెనక నడిచిన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సముచిత గౌరవం ఉండాలి అని చెప్పి కాంగ్రెస్ అధిష్టానంతో విలీన సమయంలోనే మాట తీసుకొని మరి పార్టీలో చేరారు అని చెప్పారు. సో రాష్ట్రానికి మంచి నాయకులు కావాలి, ఆ రీతిగానే షర్మిల నిర్ణయాలు ఉండబోతున్నాయి. అటు తెలంగాణకు కూడా ఆవిడ పనిచేస్తారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి మాత్రమే కాదు, ఇక్కడ పిసిసి అధ్యక్షురాలు అయినప్పటికీ కూడా తెలంగాణ రాజకీయాల్లో కూడా ఆవిడ ఉంటారు. ఖచ్చితంగా అక్కడ మంచి నిర్ణయాలు తీసుకోవడానికి తనదైనటువంటి సూచనలు సలహాలు ఇస్తారు అని చెప్పి ఆయన ముక్తాయించారు. మొత్తానికి రాజకీయాల్లోకి రావడానికి కారణం ఎవరయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి అనేది పూర్తి సారాంశం ఇందులో తేలిపోయింది. ముందు నుంచి కూడా నువ్వు నా గురించి పనిచేసావమ్మా చెల్లెమ్మ అంటూ పొగిడి అది చేసి చివరాఖరికి వచ్చేసి అబ్బే లేదు లేదు రాజకీయాల్లోకి వద్దు, ఏమొద్దు అసలు వద్దు, అక్కడ కేసీఆర్ మళ్ళీ ఇబ్బంది పెట్టేస్తానని చెప్పాడు నాతోటి. అంటే అసలు కేసీఆర్ చెప్పాడో లేదో తెలియదు, ఏమయ్యా మీ చెల్లెలు ఏంటి ఇక్కడికి వస్తుంది, పార్టీ పెడుతుంది, మరి ఏంటి పెట్టిన తర్వాత సంగతి ఏం చూడమంటావా అని ఏమన్నా బెదిరించాడా అదేం తెలియదు. ఆయన వీళ్ళు వీళ్ళు బెదిరించుకుంటారు కానీ షర్మిల జోలికి ఎందుకు వస్తారు చెప్పండి? ఎందుకు వస్తారు? ఆస్తి ఇవ్వడానికి నొప్పి కానీ రాజకీయంగా వేరే స్టేట్కి వెళ్ళి పోరాడతాను, అక్కడ నేను ఏదో చేసుకుంటానంటే ఈయనకు వచ్చిన అడ్డం ఏంటి? ఓ కేసీఆర్ తోటి ఉన్నటువంటి లాలూచీలు లావాదేవీలు ఏమైనా బయటకు వస్తాయనేమో అని చాలామంది అభిప్రాయం.
సో అలా మొత్తానికి brother anil kumar చాలా గొప్ప విషయాలే ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. సో ఆ వీడియో చూపించలేక దాని సారాంశం ఏంటనేది మీకు చెప్పడం జరిగింది. సో అనిల్ కుమార్ చేసినటువంటి వ్యాఖ్యల మీద మీ అభిప్రాయం ఏంటి అనేది, రాజకీయంగా షర్మిల ఇంకా ఎంత ముందుకు వెళ్ళబోతున్నారు అనే దానికి మీ సమాధానాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.